Prasanna Knowledge Center, Prasanna జ్ఞాన కేంద్రం. రాజ్యాంగాన్ని చదువుదాం, బహుజనవాదం గెలిపిద్దాం. రాజ్యాంగాన్ని చదువుదాం, బహుజనవాదం గెలిపిద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడనే మనం పళ్ళు వేసుకోవడం అనేది కాకుండా మనం ఏం చేయాలనేటువంటిది దానికి మనం చేయగలిగితే అదే ఈరోజు బ్రహ్మయ్య సారు ఏమి చేస్తున్నాడో, ఏ యాక్టివిటీ చేస్తున్నాడో దానికి నిదర్శనంగానే ఈరోజు గృహప్రవేశం జరిగింది. ఈ గృహప్రవేశానికి సహకరించినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
అన్న బీటీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మోహన్ రావు అన్న శుభాకాంక్షలు తెలపవలసింది కోరుతున్నాను. శుభాకాంక్షలు. ఒక 5 నిమిషాలు, ఒక్క నిమిషం.
Govindu.
నూతన గృహప్రవేశానికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా జై భీములు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నూతనంగా గృహాన్ని నిర్మించుకొని ఒక ఈ గ్రామానికి సంబంధించి ఒక నూతన పద్ధతిలో బుద్ధిజం పద్ధతిలో గృహప్రవేశం చేస్తున్నటువంటి బ్రహ్మయ్య గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఈరోజు నూతన గృహం అనేది చాలా మందికి ఒక కలగానే ఉంటుంది. లేదంటే పూర్వకాలంలో మనం ఎక్కడ ఊరికి దూరంగానో లేకపోతే పూరి గుడిసెలో ఉండి ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి వలన మనం చదువుకొని ఉద్యోగస్తులుగా మారి ఒక నూతన గృహాన్ని నిర్మించుకోవడం అనేది మన స్వయం గౌరవానికి సంబంధించినటువంటి విషయం. ఎప్పుడు పూరి గుడిసెలోను ఊరికి దూరంగా ఉండటం అనేది కాకుండా ఊర్లో కానీ పట్టణాల్లో కానీ గృహాన్ని నిర్మించుకొని మనం ఆత్మగౌరవంతో జీవించడం చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఈ నూతన గృహాన్ని రూపాయి రూపాయి పేర్చి కష్టపడి గృహాన్ని నిర్మించుకున్నటువంటి బ్రహ్మయ్య వారి కుటుంబం ఈ గృహంలో మమతానురాగాలతో ఆనందంగా జీవించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు జై భీమ్.
మిత్రులందరికీ జై భీమ్. ఈరోజు మరి నూతన గృహ ప్రవేశం చలంచర్ల బ్రహ్మయ్య వాళ్ళ కుటుంబం, నా వ్యక్తిగతంగాను అలాగే సంఘపరంగా కూడా జైభీం తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒకే ఒక చిన్న మాట ఏంటంటే, నేను మొదటి నుంచి కూడా బ్రహ్మయ్యని, మేమిద్దరం కూడా యూనియన్లో, టీచర్స్ సంఘంలో, లేదంటే ఇంకా మిగతా దాని ప్రజా సంఘాలు ఇలాంటిలో కలిసి పనిచేస్తూ ఉన్నటువంటి వాళ్ళం. ఆ బ్రహ్మయ్యలో నేను గమనించినటువంటి ఒక గొప్ప క్వాలిటీ మా అందరిలో కూడా లేదు. తను ఏదైతే నమ్మాడో, ఏదైతే చెప్పాడో, ఏదైతే కావాలని కోరుకున్నాడో దాన్నే ఆచరణలో చేసి చూపిస్తున్నటువంటి వ్యక్తి, ఆచరణలో పెట్టి చేసి చూపిస్తున్నటువంటి వ్యక్తి బ్రహ్మయ్య. నిజంగా మా అందరికి కూడా, అంటే నాలాంటి సీనియర్స్, మోహన్ లాంటి వాళ్ళు, ఇంకా అంతకన్నా కూడా మా అందరికి కూడా నిజంగా ఆదర్శం. అంటే మా జూనియర్ అయినా కూడా మా అందరికి కూడా ఆదర్శం. నిజంగా ఇలాంటి ఒక ఆల్టర్నేటివ్ కల్చర్ని ఎలాంటి గ్రామాల్లో చేయడం అంటే ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమం, ఆ సాహసోపేతమైనటువంటి పని కూడా. కానీ అయినా కూడా బ్రహ్మయ్య మరి మారుమూల గ్రామంలో ఒక ఆల్టర్నేట్ కల్చర్గా ఒక హిందూయిజానికి, ఒక క్రిస్టియనిజానికి, ఒక లేకుంటే ఒక ఇంకొక అన్ని మతాలకు ఆల్టర్నేట్గా ఒక కొత్త సిద్ధాంతంతో, కొత్త విధానంతో తన గృహాన్ని పావనం చేసుకున్నాడు. డాక్టర్ గౌతమ్ బుద్ధుని వెలుగులో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన అడుగుల్లో తన ప్రగతి వైపు పయనించేటువంటి ఒక గొప్ప మార్పుకి నాంది ఈ గృహప్రవేశం అని చెప్పేసి నేను తెలియజేస్తూ, మేమందరం కూడా ఆయన్నే ఫాలో అవుతాం. సాధ్యమైనంత వరకు కూడా అలాంటి విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి thank you.
అందరికీ నా జై భీములు. ముఖ్యంగా బ్రహ్మయ్య సార్ గురించి ఒక్క మాటే చెప్పొచ్చు. గోవిందన్న చెప్పినట్టు ఏదైతే చెప్తాడో అదే చేస్తాడు, ఆచరణవాది. కాబట్టి ఈ మంచి కార్యక్రమాన్ని అందరికీ ఆదర్శంగా ఉండేట్లుగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు సార్కి జై భీములు, అభినందనలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ thank you very much sir, thank you.
ఈరోజు బ్రహ్మయ్య సార్ ఒక వినూత్నమైనటువంటి గృహప్రవేశాన్ని మాకు కళ్ళు కట్టినట్టుగా చూపించడం జరిగింది. భవిష్యత్తులో తెలియని మంత్రాలు ఇవన్నీ కూడా ఏమి అర్థం కానిటువంటి మంత్రాలు కూడా కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి మాది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఆచరణవాదం, ఆదర్శవాదం ఇవన్నీ కూడా తెలిసేటట్టు బ్రహ్మయ్య సార్ ఈ విధంగా గృహప్రవేశం చేసుకోవడం మా అందరికీ ఆదర్శమూర్తిగా నిలిచాడు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమాలకు కూడా ఇదే ఆలంబన చేసుకుని మేము కూడా ఇదే ఆచరణ చూపిస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you Varun.
అబ్బాయి సార్ మాకు సుపరిచితులు. కొత్తగా గృహాన్ని నిర్మించి తను నమ్మినటువంటి బౌద్ధంలో గృహప్రవేశం చేస్తున్నందుకు భార్య భర్తలకి, కుటుంబ సభ్యులు అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు నిర్దేశించినటువంటి బౌద్ధంలో ఈ కార్యక్రమం నిర్వహించి వారి యొక్క స్నేహితులు, బంధువర్గాలు అందరికీ కూడా మన యొక్క నిజమైనటువంటి సంస్కృతిని తెలియజేసేందుకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. సో జై భీమ్, జై బౌద్ధం.
ఇచ్చేసినటువంటి పెద్దలకి, బహుజన మేధావులకి అందరికీ కూడా బ్రహ్మయ్య గారి కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా డిజైన్ చేసినటువంటి బ్రహ్మయ్య గారి యొక్క ఆలోచన విధానానికి స్టూడెంట్స్ తరఫున మరి బంధుమిత్రుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ గౌతమ బుద్ధుని యొక్క పునాదుల మీద ఆధారపడి ఉంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంలో నడవాలి అంటే అందరికీ ఒక గుండె అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలో, గౌతమ బుద్ధుని ఆలోచనలో నడవాలంటే రెండు గుండెలు కావాలి, చాలా ధైర్యం కావాలి. టన్నుల కొద్ది ధైర్యం ఎక్కడ దొరుకుతుంది మనిషికి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు నడిచే వాళ్ళ దగ్గరే ఉంటుంది టన్నుల కొద్ది ధైర్యం. ధైర్యం అనేది ఎక్కడ ఏ షాపుల్లో దొరకదు. నీతి, నిజాయితీ, సమత, మమత, అందరూ సమానత్వం అనేది ఎక్కడా దొరకదు. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలో మాత్రమే దొరుకుతుంది. చక్కటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. యానాది కులంలో పుట్టి జాతికి దశ దిశ చూపినటువంటి బ్రహ్మయ్య అన్నయ్యకి మరొకసారి యావత్ జాతి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై భీమ్. Thank you sir.
గృహప్రవేశానికి వచ్చిన అందరికీ కూడా జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. బ్రహ్మయ్య అన్న ఒక నూతన శకానికి నాంది పలికారని చెప్పుకోవచ్చు. ఇంత పల్లెటూరులో కూడా ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద ఒక
న్యాయవాది కందుకూరు చార్వాక్ గారు.
అన్నా, ఒలేటి మాలకొండ ఏమైనా కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా ఈరోజు? లేవా?
మనం అందరం ఒక చోట చేరటమే కల్చరల్, అద్భుతమైనటువంటి విషయం కదా.
ఇక్కడే ఇంట్లో కూర్చొని హిందూ సాంప్రదాయం ప్రకారం మంత్రాలు మంత్రాలు వేస్తూ ఉంటారు.
ఇంతకు మించి ఏముంది అద్భుతం?
అక్కడ ఆ గ్రామంలోనే ఒక ప్రత్యామ్నాయంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అదేవిధంగా బుద్ధుడు ఆలోచనతోటి ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని తీసుకొచ్చి ఇక్కడ నూతనంగా ఒక కొత్త పద్ధతిలో ఈ గ్రామానికి గృహప్రవేశాన్ని అలవాటు చేసినటువంటి మన బ్రహ్మన్నకి జేబీఎం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అన్నా బాగున్నావా?
Thank you. LV Prasad గారు కొండేపి శుభాకాంక్షలు తెలపవలసిందిగా కోరుతున్నాను.
గృహప్రవేశానికి ఇచ్చేసినటువంటి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు బ్రహ్మణ తరపున. బ్రహ్మణ గురించి ఒకే ఒక మాట చెప్తాను. ఫస్ట్ జై భీమ్. ఇంటికి ముందు మేము ఎప్పుడైతే అడుగు పెట్టామో ఎదురుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మ ఉంది. బ్రహ్మణ వన్స్ అగైన్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదే స్ఫూర్తితో మమ్మల్ని జూనియర్స్ అయినటువంటి మేము, నేను బ్రహ్మణ కలిసి చేశాము. మమ్మల్ని కూడా చాలా జాగ్రత్తగా ఆ డ్యూటీలో పట్టుకొని రావడం, ప్రతి చిన్న విషయానికి మంచి సలహాలు ఇవ్వడం. అన్నిటికంటే వదినమ్మ గురించి ఒక మాట, ఆ గోంగూర పచ్చడి చాలా బాగా చేస్తుంది. ఆ పచ్చడి మేము ఎప్పుడు గోంగూర కనపడితే కూడా ఆమెను గుర్తు చేసుకుంటాం. అట్లా బ్రహ్మన్న, వదినమ్మ, పిల్లలు అందరూ బాగా ఇంకా ఇంకా ఎదగాలని, ఆయు ఆరోగ్యాలతోటి ఐశ్వర్యం కంటే ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. Thank you sir, thank you.
Thank you. మిత్రులు ఎవరైనా ఉంటే.
ముందుగా అందరికీ జై భీమ్. బ్రహ్మన్న ఈ నూతన గృహ ప్రవేశానికి ఆహ్వానించినందుకు ముందు బ్రహ్మన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
శ్రీనివాసులు బాంసెప్ప,
బ్రహ్మన్న నేను
శ్రీనివాసులు బాంస.
దాదాపు 3.5-4 సంవత్సరాలు కలిసి పనిచేశాం. అంబేద్కర్ యొక్క భావజాలం ఏదైతే ఉందో భావాల్ని చదువుకునే రోజుల నుండి ఉద్యోగం చేసేంత వరకు ఇప్పటి వరకు ఏ భావజాలం అయితే ఉందో అదే భావజాలాన్ని ఆచరణలో తూచా తప్పకుండా పాటిస్తూ తోటి వారికి మార్గదర్శకంగా నిలిచేటువంటి బ్రహ్మన్నని వయసులో నాకన్నా చిన్నవాడైనప్పటికీ స్కూల్లో ఆయన్ని బ్రహ్మన్న అని పిలవడం
Anjaneyulu sir, Sesharao, TV Sesharao.
మాకు చాలా గౌరవంగా అనిపించేది. ఆ బ్రహ్మన్నతోటి మేము కలిసి పనిచేసిన రోజులన్నీ చాలా గొప్పగా జరిగినాయి. ఈ సందర్భంగా బ్రహ్మన్న ఈ కొత్త ఇంట్లో చాలా సుఖంగా సంతోషంగా తను ఏదైతే ఆశయాల్ని మనసులో ఉంచుకున్నాడో ఆ ఆశయాల్ని అమలయ్యే విధంగా ఈ గృహం ఆయనకి అనుకూలతని సంసిద్ధతని ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. బ్రహ్మన్నకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you అన్న.
Thank you sir. Seshaiah గారు, శేషారావు.
ఈనాటి ఈ గృహప్రవేశం బౌద్ధం బేస్ చేసుకొని జరగడం అనేది శుభ పరిణామం. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతములు మరచి జనులను ఒకటి చేసిన బౌద్ధమా. పాట మనం వింటూ ఉంటాం. బ్రహ్మయ్య సారు బహుజన టీచర్స్ అసోసియేషన్ ఏర్పడినప్పటి నుంచి పీటీఏలో నిర్విరామంగా శాయశక్తుల కృషి చేసి బహుజన టీచర్స్ అసోసియేషన్ని ఒక నిలువెత్తు ప్రతీకగా నిలబెట్టారు. అందుకు అన్నకి జైభీములు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా అన్న యొక్క కృషి బీటీఏకి చాలా అవసరము. అదేవిధంగా బీటీఏలో పూర్వంలాగా శాయశక్తుల కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you. Punepalli Srinivasarao గారు, ఉలవపాడు పీటీఏ బాధ్యులు.
ముందుగా అందరికీ జై భీములు. సందర్భంగా నూతన గృహప్రవేశాన్ని బౌద్ధ పద్ధతిలో జరుగుతున్నటువంటి బ్రహ్మయ్య సార్ గారికి వారి కుటుంబ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు. Thank you sir.
అన్నా బ్రహ్మణ.
ఈ మంచి కార్యక్రమానికి ఇచ్చేసిన ఉపాధ్యాయులందరికీ, బంధువులందరికీ నా శుభాభినందనలు. అన్న ఒక డెడికేట్ తోటి వర్క్ చేస్తూ ఉంటాడు. అదే విధానంలో ఈరోజు ప్రోగ్రామ్ కూడా డెడికేషన్ తోటి చేస్తున్నారు. అన్న నాకు చాలా ఎక్కువ కాలం నుంచి తెలుసు, కానీ ఇప్పుడు సమయాతీతమైంది, ఎక్కువగా మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్వాహకులు కొంచెం
అవకాశాన్ని చేయటం అంటే ఒక సాహసోపేతమైనటువంటి ఆలోచన. ఈ సాహసోపేతమైనటువంటి ఆలోచన ఇది ఇంతటితో పోదన్న. భవిష్యత్తులో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఈ గ్రామం మొత్తము బుద్ధుడు పూలు బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో గృహప్రవేశాలు కానీ అలాగే వివాహాలు కానీ జరుగుతాయని చెప్పేసి కోరుకుంటూ, అలాగే నేను ఒక చిన్న విషయాన్ని గమనించానన్న వచ్చేటప్పుడు, అంటే చివరిగా మనం ఈ గృహాన్ని ఏందని మాట్లాడుకుంటే ఈ గృహము ఒక జ్ఞానానికి నిలమైనటువంటి గృహం అని చెప్పేసి నేను ప్రత్యేకంగా భావిస్తూ ఈ గృహానికి మీరు ఒక నామకరణం చేయాలని చెప్పేసి అన్న, ఈ గృహానికి ఒక నామకరణం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. నా యొక్క సలహా దీనికి రాజగృహ కానీ లేదంటే లుంబిని వనం అనే ఒక పేరుతోటి ఈ గృహాన్ని మీరు రేపు మేము మళ్ళా తిరిగి వస్తే ఆ యొక్క నేమును మాకు చూపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మాకు ఇంత అవకాశం కల్పించినటువంటి దంపతులిద్దరికి ప్రత్యేకంగా జైభీములు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. జై భీమ్. చివరగా
చేసినటువంటి లేదా విచ్చేసినటువంటి అందరికీ కూడా జైభీములు. ఇక్కడ మామూలుగా ఏంటంటే ఇక్కడ వచ్చినటువంటి మా బంధువులకు కానీ లేదా కొత్తగా మా స్టూడెంట్స్ కానీ లేదా మా టీచర్స్ కానీ అందరికీ ఒక కొత్త విధానంగా ఇక్కడ కనిపించడం జరుగుతూ ఉంది. మరి మనం ఇంతకాలం ఎవరు ఎన్ని విధాలుగా ఒక్కొక్కరు ఒక్కో మతంలో ఉంటూ ఉన్నారు. సరే, ఏది ఏమైనా మనం కరెక్ట్గా మనం చేయాల్సినటువంటి విధానాన్ని మనం పాటించాలి. ఇప్పుడు నాగేశ్వరరావు సార్ పలికించినటువంటి ఈ పంచశీల అనేది మనం ఖచ్చితంగా పాటించినట్లయితే మన యొక్క జీవితాలు బాగుంటాయి అనేది నా అభిప్రాయం. అంతేకాకుండా ఏంటంటే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా మీద నమ్మకంతో మీరంతా కూడా ఇక్కడికి పిలవగానే ఈ కార్యక్రమానికి ఇచ్చేసారు. మీ అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఇప్పటికే చాలా టైం అయింది కాబట్టి మీరందరూ కూడా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా భోజనాలు చేసి జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తాను.
బ్రహ్మయ్య అన్న, ఒకసారి బయటకు వస్తే మాకు కొంచెం ఒక 10 నిమిషాలు కేటాయించు. మనకే అని చెప్పాను, మాకు అన్న.